Hi hello welcome to fun crazy family A S K YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మేము ఎందుకు యూట్యూబ్ క్రియేట్ చేసాము, యూట్యూబ్లో మా కష్టాలు ఏంటి మీతో చెప్పుకుంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఆర్టిస్ట్ అవ్వాలని చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. అందుకని మా టాలెంట్ని మేము ప్రూవ్ చేసుకోవాలి అని ఏదో టా videos, Tom and Jerry videos ఇలాంటి వీడియోస్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉన్నాము. బాగానే వచ్చింది. మేము రీచ్ అవుతామా అవ్వమా, అసలు మేము యూట్యూబ్లో సక్సెస్ అవుతామా లేదా అనుకున్నాము. అనుకోకుండానే ఒక వీడియో వల్ల మేము ఆ వీడియో వల్ల వైరల్ ఆ వీడియో వైరల్ అయింది. ఆ వీడియో వల్ల మేము రీచ్ అయ్యాము. మేము కష్టపడుతున్నాము. కానీ ఆ వీడియో వల్ల మాకేంటంటే ఆ ఒక్క వీడియో వచ్చేసి థర్టీ సిక్స్ మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. మాకు అప్పటికి సబ్స్క్రైబర్స్ ఆ వీడియో కా ఆ వీడియో మిలియన్స్లో పోకముందు ఫోర్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ వీడియో వైరల్ అయినందువల్ల వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. మేము వీడియోస్ చేస్తూనే ఉన్నాము, సబ్స్క్రైబర్స్ వచ్చారు, మాకు సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది. చాలా సంతోషమైన విషయం. కానీ ఏంటంటే మేము వీడియోస్ చా మేము మేము చేసే విధంగా అయితే మాకు నచ్చుతున్నాయి. మేము మిమ్మల్ని కూడా ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా కష్టపడుతున్నాము. ఇంత సబ్స్క్రైబ్ చాలా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ మా వీడియోస్ చూడట్లేదు, లైక్స్ చేయట్లేదు. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, కామెంట్ చేయండి. మేము అలా చేయడానికి కూడా మేము రెడీ ఉన్నాము. మీకు జోక్స్ కానీ, ఫుడ్ ఛాలెంజెస్ కానీ ఇలాంటివి చెప్పండి, మేము చేస్తాము. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.